Hello friends, welcome back to our channel. Doctor BR Ambedkar Konaseema జిల్లాలో ఓ మహిళ తన నిజాయితీ చాటుకున్నారు. రోడ్డుపై దొరికిన డబ్బు బ్యాగ్ను తీసుకువెళ్లి పోలీసులకు అప్పగించారు. దీంతో మహిళ నిజాయితీని మెచ్చుకుని పోలీసు అధికారులు ఆమెను ప్రశంసించి సన్మానించారు. కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలోని కోటివారి అగ్రహారానికి చెందిన మృదుల కుమారి అనే గృహిణి అమలాపురం నుంచి ఆటోలో వెళుతుండగా అనుకోకుండా బ్యాగ్ కిందకు జారిపోయింది. అయితే ఆ మహిళ అది గమనించకుండా వెళ్ళిపోయారు. అదే ఆటో దిగే సమయంలో చూస్తే బ్యాగు కనిపించలేదు. దీంతో కంగారు పడ్డ మృదుల వెంటనే పోలీసులను ఆశ్రయించారు. అమలాపురం రూరల్ పోలీస్ స్టేషన్లో బ్యాగ్ పోగొట్టుకున్నారని, అందులో 1.42 లక్షలు ఉన్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో మహిళ ఫిర్యాదులో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో అమలాపురం రూరల్ మండలం బండారులంకకు చెందిన తనూజ అనే మహిళ తనకు రోడ్డుపై ఓ బ్యాగ్ దొరికిందంటూ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి ఇచ్చారు. దీంతో మహిళ నిజాయితీని పోలీసులు కొనియాడారు. ఆమె నిజాయితీని మెచ్చుకున్న rural CI Veerababu, Amalapuram taluka SI Paradesi ఆమెను పూలదండతో సత్కరించారు. డబ్బు పోగొట్టుకున్న మహిళకు ఆ బ్యాగ్ను అప్పగించారు. మరోచోట దొరికిన డబ్బులు దాచుకోవడము తప్పే అనడానికి ఈ ఘటనే ఉదాహరణ. ఓ వ్యక్తి పోగొట్టుకున్న నగదును మేడ్చల్ పోలీసులు చాకచక్యంగా స్వాధీనం చేసుకుని రికవరీ చేశారు. రోడ్డుపై డబ్బులు దొరకడంతో సంబరపడి ఇంట్లో దాచుకున్న ఆటో డ్రైవర్ను రిమాండ్కు పంపారు. ఈ ఘటనకు సంబంధించి మేడ్చల్ సిఐ రాజశేఖర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్కు చెందిన ఇటుక బట్టీల వ్యాపారి శ్రీనివాస్ ఈ నెల 1వ తేదీన మేడ్చల్లోని హెచ్డిఎఫ్సి బ్యాంకు ఖాతా నుంచి 2,90,000 నగదును డ్రా చేసుకుని బ్యాగ్లో పెట్టుకుని బైక్పై తన ఇటుక బట్టీల వైపు బయలుదేరాడు. తీరా అక్కడకు చేరుకుని చూసేసరికి బైక్కు బిగించిన బ్యాగ్ లేకపోవడంతో షాక్కు గురయ్యాడు. వెంటనే డబ్బులు పోగొట్టుకున్నట్లు మేడ్చల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అనంతరం పోలీసులు హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి శ్రీనివాస్ కదలికలను సీసీ ఫుటేజ్లో పరిశీలించారు. మేడ్చల్ డిపో సమీపంలో రహదారిపై బైక్ నుంచి బ్యాగ్ జారి పడినట్లు గుర్తించారు. అనంతరం అటువైపు నుంచి ఆటోలో వెళ్తున్న గోపాల్ యాదవ్ రోడ్డుపై పడి ఉన్న బ్యాగ్ను తీసుకుని తన వద్ద దాచుకున్నాడు. అనంతరం పోలీసులు ఆచూకీ తెలుసుకుని గౌడవెల్లిలో ఉన్న అతడి ఇంటికి వెళ్లి ఆరా తీశారు. దీంతో తనకు రోడ్డుపై డబ్బులతో నిండి ఉన్న బ్యాగ్ దొరికిందన్న విషయాన్ని ఒప్పుకున్నాడు. పోలీసులు అతని వద్ద ఉన్న 2,90,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. కాగా దొరికిన డబ్బుల వివరాలు పోలీసులకు తెలపకుండా తన వద్ద దాచుకున్నందుకు గోపాల్ యాదవ్పై పోలీసులు కేసు నమోదు చేసి శనివారం రిమాండ్కు పంపారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.